పని తాను నిర్వహించుకుంటూ ఈ రోజు జిల్లా అధ్యక్షుడిగా వారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఇలాగే జిల్లాలో పార్టీని నూతన ఉత్తేజాన్ని తీసుకురావాలని చెప్పి రాబో రోజుల్లో మండల స్థాయిలో, బూత్ స్థాయిలో భారతీయ జనతా పార్టీని నడపాలని చెప్పి దిగ్విజయంగా రాబో రోజుల్లో మనకు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. వాటిలో కూడా మన యొక్క పాత్ర ఉండే విధంగా మీరు పాత్ర పోషించాలని చెప్పి కోరుకుంటూ పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీలో ఏ రోజు ఎప్పుడైనా సరే, నిన్న శివారెడ్డి గారు జిల్లా అధ్యక్షుడు ఉన్నారు, అంతకుముందు నేనున్నాను, అంతకుముందు శివారెడ్డి మన కృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఈ పాత్ర అనేది తాత్కాలికమైంది కాబట్టి అల్టిమేట్ గా మనకు పార్టీ నిర్ణయమే మనకు శిరోధారి కనుక ఈ జిల్లాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా సమన్వయంతో ఈ యొక్క కొత్తగా ఎన్నికైనటువంటి జిల్లా అధ్యక్షుడికి మనస వాచ కర్మణ మనమంతా సహకరించాలని చెప్పేసి, అలాగే ఆయన యొక్క నాయకత్వంలో మనందరం పనిచేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అలాగే మరొకసారి శివారెడ్డి గారు వారి గురించి కూడా రెండు నిమిషాలు చెప్పాలి. ఎందుకోసమంటే ఈ 2 సంవత్సరాలు కూడా చాలా కష్టపడి పనిచేశారు, చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. జిల్లా అధ్యక్షుడిగా మా పనిచేయడం అంటే చాలా శ్రమతో కూడుకున్నటువంటి వ్యవహారం. ఆ శ్రమను కూడా జయించి ఈరోజు ఒక మంచి జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినటువంటి మంచి పేరు తెచ్చుకున్న వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కనుక మిత్రులారా, మనం అందరం కూడా సమాజ సేవ చేయడానికి నరేంద్ర మోడీ గారు ఏదైతే పిలిపించారో దానికోసం మనం అందరం వచ్చాం. రాబో రోజుల్లో కూడా ఇట్లాగే పార్టీకి మంచి పేరు వచ్చే విధంగా, నరేంద్ర మోడీ గారి మంచి కార్యక్రమాలు సమాజంలో తీసుకెళ్లే విధంగా, భారతీయ జనతా పార్టీకి జిల్లాలో మంచి గుర్తింపు వచ్చే విధంగా, పార్టీ ప్రాతినిధ్యం స్థానిక సంస్థలు వచ్చే విధంగా మీ అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈనాటి నూతన జిల్లా అధ్యక్షులు ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మధుకర్జీ గారికి, అలాగే మా రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నటువంటి, కేంద్ర కార్యవర్గంలో ఉన్నటువంటి దారా సాంబయ్య గారికి, అలాగే నూతనంగా ఇప్పుడు పదవి చేపట్టబోతున్న, ప్రమాణ స్వీకారం చేయబోతున్న సెగం శ్రీనివాసరావు గారికి, ఆ తర్వాత దానికి ముందు జిల్లా అధ్యక్షులుగా పనిచేసిన అందరికీ, అలాగే రాష్ట్ర కార్యవర్గానికి, అసెంబ్లీ ఇన్ఛార్జీలకి, నూతనంగా ఎంపికైనటువంటి అధ్యక్షులు, మండల అధ్యక్షులకి, అలాగే మా బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక వ్యక్తి పదవి స్వీకారం చేయటము అంటే పదవి స్వీకారం వెనుక దాని వెనుక ఉన్న ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తలు వాళ్ళ అభిలాష, వాళ్ళు వేసుకున్న ఒక పునాదులు. కాబట్టి ఆ ప్రమాణ స్వీకారంలో భాగంగా ఈరోజు మనం ఇక్కడ అందరము ఈ మహోత్సవానికి వచ్చేసి నూతన ఉత్సాహంగా కార్యవర్గాన్ని, జిల్లా కార్యవర్గాన్ని, రాష్ట్ర కార్యవర్గాన్ని, అలాగే కేంద్ర కార్యవర్గాన్ని పరంపరలో మనం ముందుకు వెళ్తున్న క్రమంలో ఒక కవి అన్నాడు, పుట్టుక చావు ఈ రెండింటి మధ్య జీవితము దేశానికి ఇవ్వు, దేశభక్తికి ఇవ్వు అని చెప్పి. అలాంటి పరంపరలోనే మన రాష్ట్ర సంఘటన మంత్రి వర్యులు నేను చూస్తున్నాము. వారి జీవితం, వారి సమయం, వారి వయసు మొత్తము దేశం కోసం, దేశభక్తి కోసము ఆయన పాటుపడుతూ ఉన్న వాళ్ళని ఈ స్టేజ్ మీద మనం చూస్తున్నాం. అంటే ఒక సమయము ఇవ్వటము ఒక పార్టీకి అంటే అది ఒక గొప్ప వరం. ఏ పార్టీ ముందుకు వెళ్ళాలన్నా కుటుంబ పరంగా, వ్యక్తిపరంగా, పనిపరంగా వాళ్ళ దైనందిక జీవితంలో ఉండే ఆ కాలమే ఈరోజు ఎవరికైనా కూడా ఐశ్వర్యాన్ని ఇవ్వగలిగేది, పదవుల్ని ఇవ్వగలిగేది, పని చేయటానికి, అభివృద్ధి చేయటానికి ఏ ఒక్కరూ కూడా ఆ సమయమే ఒక పార్టీని ఏ స్థితిలోనైనా నిలబెట్టగలిగిన స్థాయి కాలానికే ఉంది. అలాంటి కాలం ఇవ్వగలిగిన వాళ్ళు ఈ స్టేజ్ మీద, ఈ వేదిక మీద ఉన్నందుకు ముఖ్యంగా వారికి మేము చాలా అభినందనలు తెలియజేసుకుంటూ వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకు వెళ్ళాలని చెప్తూ మన బీజేపీలో అంటూ ఉంటారు జనరల్గా ఒక అదృష్టం అనేది జనరల్గా మనలో ఉన్న నానుడు తలుపు తట్టి వస్తుంది అని. ఇక్కడ తలుపు తట్టి కాదు, ఇక్కడ మనం చూస్తుంది గుండెలు తట్టి మరి మన బీజేపీ అవకాశం ఇచ్చారు మన సెగ్గం శ్రీనివాసరావు గారికి. అది మీరు అంటే ఒక అవకాశము ఎలాగా అంటే ఒక దేశభక్తి, ఒక సహనము, ఒక ఓపిక, మనం పనిచేసే తీరుని, మన నిజాయితీని క్యాలిక్యులేట్ చేస్తుంది మన పార్టీ అనే దానికి ఒక నిదర్శనంగా ఈరోజు కనిపిస్తుంది. ఈరోజు మన అధ్యక్షుల్ని మీరు చూస్తే ఆయనకు ఐశ్వర్యం, డబ్బు లేదు, పెద్ద బలం లేదు, అలాగని బల నిరూపణ కాదు. మరి పదవి ఇచ్చారు అంటే అది గమనించారు పార్టీ అనే దానికి. 20 సంవత్సరాలు ప్లస్ ఆయన ఈ పార్టీలో ఉండి ఆర్ఎస్ఎస్లో.
గుర్తుంచుకోండి. నరస్యాభరణం రూపం, రూపస్యాభరణం గుణం, గుణస్యాభరణం జ్ఞానం, జ్ఞానస్యాభరణం క్షమా. అంటే రాజు అనేటువంటి వాడు ఎలా ఉండాలంటే, రాజు అనేవాడు మొట్టమొదట అందంగా ఉండాలి. మన అప్పటి పరిస్థితులను బట్టి చెప్పినటువంటిది మహాభారతం. మహాభారతాన్ని చదవండి, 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 ఎన్నిసార్లు చదివినా చదవాలనిపిస్తుంది. అంత ఉద్గ్రంథం ఒడిస్సీ ఉంది వాళ్ళది, అది కూడా కాదు. కాబట్టి అందంగా ఉండాలి. రెండోది గుణం, గుణవంతుడై ఉండాలి. మూడోది జ్ఞాని అయి ఉండాలి. జ్ఞాని అంటే ఆ రోజుల్లో వేద పఠనం, ఇంకా దానికి అనుబంధమైనటువంటి గ్రంథాలను కూడా చదివి, ఏ రాజే సుప్రీం కోర్టు జడ్జి ఇప్పుడు ఎలాగో ఆ రోజుల్లో రాజే. కాబట్టి బాగా చదువుకొని న్యాయం చెప్పగలిగినటువంటి వాడు అయి ఉండాలి. తర్వాత అన్నిటికంటే చాలా ముఖ్యమైనది ఓర్పు. ఓర్పు, నేర్పు, నిగ్రహం. నాయక.
కావద్దు, దయచేసి చెప్తున్నాను, ఇది అర్థం చేసుకోండి. ధన్యవాదాలు.
Thank you అన్న.